అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు ఏంటంటే నా 2 సంవత్సరాల యూట్యూబ్ ప్రయాణంలో ఎంత సంపాదించగలిగాను ఏంటి అనేది ఫస్ట్ పేమెంట్ అయితే వచ్చింది. ఎంత సంపాదించగలిగానంటే ఇంకెంతో అనుకోవద్దు, ఫస్ట్ పేమెంట్ వచ్చింది. దాని గురించి విషయాల గురించి అయితే ఈరోజు అయితే ఒక చిన్న వీడియోని అయితే మీ ముందు అయితే తీసుకురాబోతున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మాత్రం. Thank you, love you all. Please subscribe my channel.
అయింది అబ్బా, మూల చతికింది. ఆ మధ్యలో అట్నే ఉంది కానీ మూల మూల
సర్టిఫికేట్ అయిందనా?
క్లచ్ పెట్టి లాసన వస్తుంది. కథం ఎక్కది అయిపోయింది.
ఓ ఆగు, ఆగు, వాసన.
మహేష్ అన్న కరక్పూర్ పెట్రోల్ బంక్ అయితే మహేష్ అన్న లడ్డు అన్న ఇద్దరం అయితే పెట్టాను.
వస్తుందా వాయిస్?
దగ్గర.
ఈ 2 సంవత్సరాల ప్రయాణ కాలంలో మనం ఎన్నో కష్టాలు, ఎన్నో అనుభవాలు, ఎన్నో జ్ఞాపకాలను మిగిల్చుకొని ఈ యూట్యూబ్ ప్రయాణం నాది 2 సంవత్సరాలుగా ప్రయాణిస్తూనే ఉన్నాం. మనకు సాధ్యమైనంత వరకు మన జర్నీలోని విషయాలు, లోడింగు, అన్లోడింగు, డ్రైవర్ల కష్టాలు, సాధక బాధలు ఇవన్నీ తెలియజేస్తూ ఈ 2 సంవత్సరాల్లో ఒక 531 వీడియోలు చేశాను నేను. కొన్ని జ్ఞాపకాలు, కొత్త వ్యక్తుల పరిచయాలు మన జీవితంలో ఎన్నో మలుపులు తిరుగుతాయి. ఎంతోమంది మన వీడియోస్ చూస్తూ ఉంటారు, లైక్ చేస్తూ ఉంటారు, షేర్ చేస్తూ ఉంటారు. కానీ మనం చేసిన కష్టానికి ఫలితం ఎన్ని రోజులకు వస్తుంది అనే దాని గురించి చిన్న వీడియోను అందరు చూసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చాలామంది అంటున్నారు మీరు యూట్యూబ్ వీడియో చేస్తూ ఉన్నారు, ఎంత సంపాదిస్తున్నారు అనే చిన్న విషయాన్ని గురించి అయితే ఈరోజు నేను ఒక చిన్న వీడియో ద్వారా మీ ముందుకైతే వస్తూ ఉన్నాను. ఈ 2 సంవత్సరాల ప్రయాణంలో ఎన్నో ఒడిదొడుకులు, ఎన్నో కష్టాలు, మనం చేసిన పనికి ఫలితంగానే యూట్యూబ్ నుంచి నేను కొంత అమౌంట్ను అయితే ఎర్న్ చేయడం జరిగింది. ఇది ఒక మన ప్రయాణంలో ఒక 1000 మంది సబ్స్క్రైబర్ని సంపాదించుకోవడం పెద్ద టాస్క్గా మారింది. స్టార్టింగ్లో నాకు ఒక 1000 మెంబర్సు సబ్స్క్రైబర్స్ని సంపాదించుకోవడానికి 6 మంత్స్ పట్టింది. అంటే 6 నెలలు. 6 నెలలు వీడియోస్ చేయడం వల్లనే అప్పుడు ఒక 1000 మంది సబ్స్క్రైబర్సు సంపాదించుకున్నాను. తర్వాత మెల్లిమెల్లిగా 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 ఇంకొక 6 నెలలు పట్టేసరికి నాకు అప్పుడు 4000 గంటలు వీడియోస్ సబ్స్క్రైబర్స్ చూడడం వల్ల అప్పుడు నా ఛానల్ అనేది 1000 మంది సబ్స్క్రైబర్స్, అంటే ఒక సంవత్సరం పట్టింది. 4000 గంటలు చూసిన తర్వాత 1000 మంది సబ్స్క్రైబర్స్ పొందిన తర్వాతనే అప్పుడు మానిటైజేషన్కు పర్మిషన్ వస్తుంది, మనకు అక్కడ ఎలిజిబుల్ అని చెప్పేసి చూపిస్తుంది. ఆ సమయం గడిచిన తర్వాత మనకు ఒక మానిటైజేషన్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఛానల్కు మెసేజ్ వస్తుంది. అప్పుడు మానిటైజేషన్ చేసుకోనికి ఒక 1 మంత్ పట్టింది. ఎందుకంటే మనం ఎవర ఎక్కడ ఏ యూట్యూబ్ కంటెంట్ క్రియేటర్స్ను ఎవరిని సంప్రదించలేము. మనకు తెలిసిన పరిజ్ఞానం, మనకు ఇక్కడ కలిసిన మిత్రుల యొక్క ఆలోచనలు, మనం యూట్యూబ్ నుంచి నేర్చుకున్న కొన్ని వాస్తవాలు అన్నీ కలుపుకొని మనం యూట్యూబ్ వీడియోస్ చూస్తూ దాని గురించి మనం ఎలా ఎడిటింగ్ చేసుకోవాలి, ఎలా ఏంటి అనేది ప్రతి ఒక్క సమాధానాన్ని మనం యూట్యూబ్లోనే నేర్చుకొని మన వంతు సాధనగా ప్రయత్నం చేశాం. ఈ సాధనలో, ఈ ప్రయత్నంలో ఒక సంవత్సరం నానికి నాకు మానిటైజేషన్ అయింది. మానిటైజేషన్ అయిన తర్వాత వెంటనే డబ్బులు వస్తాయా అంటే వెంటనే ఎవరికి డబ్బులు రావు. ఎందుకంటే మన యొక్క సబ్స్క్రైబర్సు చూడడం వల్లనే మనకు యూట్యూబు మనీ అని ఎర్న్ చేస్తుంది. ఒక 1000 సబ్స్క్రైబర్ని సంపాదించుకొని 6 నెలలు 4000 గంటలను టైమ్స్ను 4000 గంటలను మనం సబ్స్క్రైబర్ చూసిన తర్వాత ఆ ఒక టైము 6 నెలలు, మొత్తానికి ఒక సంవత్సరానికి మన ఛానల్ మానిటైజేషన్ అయింది. మానిటైజేషన్ అయిన తర్వాత డబ్బులు ఎమ్మటే వస్తాయంటే అప్పుడు రావు. కొద్ది సమయం అనేది గడిచిద్ది. కొద్ది సమయం అంటే ప్రతి ఒక్క సబ్స్క్రైబరు చూసిన టైమింగ్ను మెన్షన్ చేస్తూ దానికి ఒక $100 మన యూట్యూబ్ పరిగణనలో $100 అప్పుడు ఒక పేమెంట్ అనేది రిలీజ్ చేస్తుంది. ఇన్ని రోజులకి ఇంత అనేది మనకు అక్కడ ఎన్ని రోజులు ఎంతమంది చూస్తూ ఉన్నారు, ఎంతమంది లైక్ చేస్తూ ఉన్నారు. లైక్ చేస్తే డబ్బులు ఇస్తాయా అని కొంతమంది అంటారు. లైక్ చేస్తే డబ్బులు రావన్న కొంతమందికి యూట్యూబ్ అనేది ప్రమోట్ చేస్తుంది. బాగా లైక్ చేయడం వల్ల వేరే వాళ్ళకు చూడడానికి స్క్రీన్ మీద చూపిస్తుంది. అట్లా మన ప్రయత్నం చేసిన ఈ 2 సంవత్సరాల కాలంలో నేను ఒక 530 వీడియోలకు పైగా యూట్యూబ్లో చేయగలిగాను. ఇన్ని వీడియోస్ చేసిన తర్వాత ఒక $100 రానికి నాకు ఒక సంవత్సరం పట్టింది. ఆ $100 ఎర్న్ చేయనీకి నాకు పేమెంట్ ఎంత వచ్చింది తెలుసా? $100 పట్టేనికి ఒక సంవత్సరం పట్టింది. అంటే మనం పెట్టిన వీడియోస్ తక్కువగా వ్యూస్ రావడం, ఇంకొకటి మనం మంత్లో ఒక లేదు లేదన్నా ఒక 5-6 వీడియోలే చేస్తున్నాం. అంటే మనం లాంగ్ పోయేలేదు, లాంగ్ తక్కువగా వెళ్ళినాం. వెళ్ళిన కాడికి తెలిసిన కాడికి నేను ఒక్కటి ప్రయాణం, నా ఒంటరి ప్రయాణం, నేను ఒక్కడినే వీడియోస్ తీసుకోవడం, నేను ఒక్కడినే అప్లోడ్ చేసుకోవడం, ఎంత వెహికల్ మనం వాహనానికి యొక్క పనులు చూసుకుంటూ లోడింగ్ అన్లోడింగ్ మొత్తానికి మనమే చూసుకుంటూ మనమే వీడియోస్ తీసుకుంటూ మనమే చేసుకొని మొత్తానికి చేసుకునేసరికి ఈ యొక్క ప్రయాణం అనేది కొద్దిగా వీడియో పెట్టేనికి కూడా తొందరగా టైం అనేది వీలు కాదు. ఇట్లాంటి ప్రయాణాల్లో మనకు ఒక 2 సంవత్సరాలు పట్టింది $100 ఎర్న్ చేయడానికి. అంటే మనం ఒక ఒంటరి ప్రయాణం, ఒక వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరు, మనమే వీడియో తీయాలి, మనమే ఎడిటింగ్ చేసుకోవాలి. సో ఇవన్నీ చేసుకోనికి నాకు ఒక 2 సంవత్సరాల తర్వాత ఒక $101 నేను సంపాదించగలిగాను. ఈ $101 పేమెంట్ ఒక డాలర్కి ఎంత ఉంటే, అమెరికన్ డాలర్లో ఎంత ఉంటే దాని ప్రకారం ట్యాక్స్ కట్ అయ్యి మన అకౌంట్లో పడిపోద్ది. ఇదంతా బట్టనికి నాకు 2 సంవత్సరాల కాలం అనేది గడిచింది. ఈ యొక్క గడిచిన కార్యక్రమంలో నాకు ఒక $101 పేమెంటు ఈ మంత్లో, లాస్ట్ మంత్ నవంబర్లో నాకు 21st నుంచి 26th మధ్యలో అమౌంట్ అనేది పడిపోయింది. మీకు అది డీటెయిల్స్ నమ్మకశక్యం కాదు, ఎంత సంపాదిస్తున్నారని ఇంకా కొంతమంది చాలామంది అయితే కామెంట్స్ అయితే నేను చూశాను. మనం సంపాదించింది ఫస్ట్ పేమెంట్ నా యొక్క యూట్యూబ్ ప్రయాణంలో నా యొక్క మొదటి పేమెంట్ వచ్చేసి $101. మీకు ఆల్రెడీ డాలర్ల గురించి తెలిసే ఉంటుంది కాబట్టి ఇంతవరకు అయితే నేను సంపాదించగలిగాను. దాని గురించి నేనైతే స్క్రీన్ షాట్ అయితే మీకు మెన్షన్ చేయగలుగుతాను. మన యొక్క ప్రయాణం, మన యొక్క జర్నీ, మనం ఒక్కడి ప్రయాణంలో ఇంతవరకు ఫస్ట్ పేమెంట్ వచ్చింది. Thank you subscribers. మీ అందరి దయ వల్ల నేను ఇప్పుడు వరకు 8050 60 మంది సబ్స్క్రైబర్ను పొందగలిగాను. మీ యొక్క చూసిన వీడియోస్ వల్ల నేను ఒక ఫస్ట్ పేమెంట్ అనేది యూట్యూబ్ ద్వారా ఒక చిన్న అమౌంట్, పెద్ద అమౌంట్, చిన్న అమౌంట్ అని నేను అనను, పెద్ద అమౌంట్. ఎందుకంటే మనం చేసిన ఒక కష్టానికి 2 సంవత్సరాల ఫలితంలో మనం పెట్టిన డబ్బులకి ఇది చాలా పెద్ద అమౌంట్ నాకు తెలిసి. సరే, ఖర్చు ఎంతైనా కావచ్చు, మనం ఇష్టం కొద్ది చేస్తున్నప్పుడు ఈ ప్రయాణంలో మనం సంపాదించిన డబ్బులు ఒక చాలా వాల్యుబుల్ అమౌంట్ అనుకుంటా ఉన్నాను. Thank you my subscribers. మీరు ఇలాంటి మరింతగా సపోర్ట్ చేస్తే నేను ఇంకా మరిన్ని మంచి వీడియోస్ తీస్తూ అందరికీ అందుబాటులో ఉంటాను. Thank you my subscribers, love you all. నా యొక్క యూట్యూబ్ ఫస్ట్ ఎర్నింగ్ 8,350 రూపాయలు. ఈ డబ్బులు నేను పొందగలిగాను. ఈ 2 సంవత్సరాల తర్వాత యూట్యూబ్ పైన వచ్చిన అమౌంట్ 8,350 రూపాయలు ఫస్ట్ పేమెంట్ నేను పొందగలిగాను. Thank you. ఇదంతా మీ యొక్క సబ్స్క్రైబర్స్ చూడడం వల్లనే నేను ఇంత అమౌంట్ని పొందగలిగాను. ఇంకా నేను నా చిన్న ఛానల్కే ఇంత అమౌంట్ వచ్చిందంటే అది మీకు అర్థం కావాలి. ఎందుకంటే మనం చేసే ప్రయాణం చిన్నదే, ప్రయత్నం చిన్నదైనా ఫలితం పెద్దగా వస్తుందంటే వెయిట్ చేయాలి. మనం ఇన్ని సంవత్సరాలు ఇంతమంది సబ్స్క్రైబర్ పొందడానికి టైం తీసుకున్నాం కాబట్టి మనకు ఇంత అమౌంట్ అయితే ఎర్న్ చేయగలిగాము, ఇంతమంది సబ్స్క్రైబర్స్ పొందగలిగాము. ప్రతి ఒక్కరూ సంపాదించుకోవచ్చు. కాకపోతే వీడియోస్ అనేది బాగా వైరల్ కావాలి. మనం చేసే వీడియోస్ కంటెంట్స్గా ఉండాలి, జీనియస్గా ఉండాలి, అంతే తప్ప కల్పితాలు ఇవన్నీ మాత్రం చేయకూడదు. ఎందుకంటే మనం నిజంగా నిర్భయంగా చెప్పగలిగి ఒక నిజమైన వీడియోస్ని అందివ్వగలిగితే ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటాం, అందరూ మనకు కనెక్ట్ అవుతారు. ఇట్లా ఉంది మన ప్రయాణంలో ఇంత అమౌంట్ అయితే మనం పొందగలిగాం. Thank you my subscribers, love you.
లాస్ట్ మంత్ నా Subscriber's 8001 Subscriber's 8001. చూడండి ఇక్కడ డాలర్ పేమెంట్స్ చూడండి. ఇక్కడ earning period September 1 23, October 5 24 వరకు నేను $100 చేయగలిగాను. అంటే ఇక్కడ చూడండి, నవంబర్ 21 నుంచి 26 మధ్యలో పేమెంట్ పడుతుండొచ్చు అని చెప్పేసి వచ్చింది. అంటే మనం స్టార్ట్ చేసింది 2 సంవత్సరాలు, ఈ పీరియడ్ ఆఫ్ టైం అనేది 2 సంవత్సరాలకు మనం $100 చేయగలిగామంటే మనం తక్కువ బుస్ రావడం వల్ల కావచ్చు, మనం టైమింగ్కు ఎక్కువ మంచి వీడియోస్ అంటే మనం లాంగ్ వెళ్ళలేదు కాబట్టి చిన్న చిన్న వీడియోస్ కావచ్చు. ఇట్లానైతే మనకు $100 సంపాదించుకోనికైతే 2 సంవత్సరాల కాలంలో సబ్స్క్రైబర్సు చూడడం వల్ల మనకు ఎంత టైం తీసుకున్నా కానీ పర్లేదు, మనకు ఒక మంచి పేమెంట్ అయితే వచ్చిందని నేను సంతోషం అనుకుంటున్నాను. ఎందుకంటే దీనికి కారణమైన ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను మిత్రులారా. అండ్ అయితే మనకు 8060 మంది సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. ఇంతవరకు ఈ రోజు వరకు అయితే 8060 మంది సబ్స్క్రైబర్స్కి అందరికీ నా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Please subscribe my channel. Thank you, love you all. మరిన్ని మంచి వీడియోస్ కోసం చేస్తూనే ఉంటాను. Thank you everyone. జీపీపల్లి వీరపురంకు ఇన్ని వందల బండ్లు రావడానికి కారణాలు ఏంటో తెలుసా? ఇసుక అయితే ఫస్ట్ సెకండ్ వస్తుంది ఒక విషయం. ఇందులో ఒకటి ఏంటంటే బల్ల అయితే బాగా లోడ్ చేస్తాడు. జీపీపల్లి వీరపురానికి కాంపిటీషన్ ఇన్ని వందల బండ్లు ఎందుకు వస్తున్నాయంటే, బండ్లు ఇక్కడ మినిమం 250 నుంచి 300 బండ్లు లోడ్ చేసే ఆస్కారం ఉంది. ఒక విషయం, పొద్దున ఎర్లీగా స్టార్ట్ చేసారంటే మినిమం ఒక 300 వెహికల్స్ చేస్తారు. కానీ ఈ క్వారీకి ఉన్న కాంపిటీషన్ వేరే క్వారీలు అంటే గట్టి పోటీని ఇవ్వలేకపోతుంది. ఎందుకంటే వాస్తవానికి ఇంతకుముందుకు బయ్యారం ఉండేది, ఆ బయ్యారం క్లోజ్ అయిపోయింది. అట్లాంటి వాగులు ఇంకొక 2-3 ఉన్నాయనుకో, ఇక్కడ బండ్లు తగ్గుతాయి. ఇక్కడికి చాలా లాంగ్ డిస్టెన్స్ అయిపోద్ది, ప్లస్ వందల బండ్లు వస్తున్నాయి చూడుర్రి. ఎప్పుడు చూడు ఇట్లే ఉంటుంది. ఒక్కరోజు కనుక లోడింగ్ కొద్దిగా తక్కువ వేయడం జరిగిందంటే జామ్ అయిపోతాయి. ఇక్కడ గ్రౌండ్ నిండిపోయింది చూడండి. ఇప్పుడు ఆఫ్టర్నూన్ 12 అవుతా ఉంది చూడండి ఎన్ని బండ్లు ఉన్నాయో. ఇవన్నీ బండ్లు ఒక సిస్టమేటిక్ అనేది పెట్టి బండ్లు కొద్దిగా లైన్గా క్యూలో పంపించడం కానీ, లోడింగ్ చేయడం ఫాస్ట్ ఫాస్ట్గా లోడింగ్ చేయడం కానీ ఇట్లాంటివి చేస్తే కొద్దిగా కాంట్రాక్టర్లు హుషారుగా అలర్ట్గా ఉంటే వందల బండ్లు ఖచ్చితంగా లోడ్ అవుతాయి. కొంతమంది కాంట్రాక్టర్లు కరెక్ట్గా మెయింటెనెన్స్ లేక లోడింగ్ చేయడం కరెక్ట్ అది కాక బండ్లు అయితే జామ్ అయిపోయి డ్రైవర్లకు ఇబ్బందులు అయితే జరుగుతుంటాయి. ఇక్కడికి వెళ్తే ఏమైతుంది అంటే వన్ డే ఒకరోజు వెయిట్ చేసినా కానీ రెండో రోజు లోడ్ అవుతుంది అన్న ధీమా మీద ఇట్లాంటివి అయితే బండ్లు అయితే ఎన్ని బండ్లు అయితే పోనీకైతే ఆస్కారం అట్లా ఉంది. కాకపోతే ఏంటంటే కొద్దిగా సీరియల్ వేయడం, ఇట్లాంటి గ్రౌండ్లకు పోయినప్పుడు అయితే వెహికల్స్ తొందర తొందరగా వెళ్ళాలన్న డ్రైవర్లు ఆతృతలో కొంతమంది డ్రైవర్లు కూడా ప్రమాదానికి గురి కావడం జరిగింది. వెహికల్స్ డ్యామేజ్ కావడం జరుగుతూ ఉంది. కాబట్టి కొద్దిగా డ్రైవర్లు అయినా కాంట్రాక్టర్లు అయినా ఆలోచించుకొని జాగ్రత్తగా వెళ్తే మంచిది. వీళ్ళు వచ్చిన ఈ వందల బండ్లకు సీరియల్ వేసి సిస్టమేటిక్గా లైన్గా పంపిస్తే కొద్దిగా బెటర్గా ఉంటుంది. లేదంటే ఇట్లా వెహికల్స్ ఇట్లా వెళ్ళాలి వెళ్ళాలని ఆత్రంలో డ్రైవర్లు కూడా యాక్సిడెంట్ ప్రమాదాలకు కూడా గురవుతూ ఉన్నది. కాబట్టి ఇక జాగ్రత్తగా ఉంటే మంచిదని డ్రైవర్లకు కానీ కాంట్రాక్టర్లు కానీ కొద్దిగా సిస్టమేటిక్ అనేది మెయింటైన్ చేస్తూ ఎర్లీగా లోడ్ చేయించే ప్రయత్నం చేస్తే అందరికీ బాగుంటుంది, అందరికీ అందుబాటులో ఉంటారు, చాలా బండ్లు వచ్చే ఆస్కారం ఉంటుంది. కాబట్టి thank you, love you all.